అక్రమాలు జరిగాయని సాక్షాత్తు ప్రభుత్వంలో భాగస్వాములైన మంత్రులే ఆరోపణలు చేస్తున్నారు. నేను హోంమంత్రినైతేనా అంటూ ప్రభుత్వంలో ఉన్న భాగస్వాములే కారాలు మిరియాలు నూరుతున్నారు. అధికార పార్టీ నేతలు చెలరేగి కబ్జాలు చేస్తున్నారని ప్రతిపక్షం ఆరోపిస్తోంది. అక్రమాలేవీ జరగలేదని కలెక్టర్ చెబుతున్నారు. చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. విశాఖలో ఏం జరుగుతోంది? భీమిలి కేంద్రంగా జరుగుతున్న భూదందాలో సూత్రధారులు ఎవరు?
అక్రమాలు జరిగాయని సాక్షాత్తు ప్రభుత్వంలో భాగస్వాములైన మంత్రులే ఆరోపణలు చేస్తున్నారు. నేను హోంమంత్రినైతేనా అంటూ ప్రభుత్వంలో ఉన్న భాగస్వాములే కారాలు మిరియాలు నూరుతున్నారు. అధికార పార్టీ నేతలు చెలరేగి కబ్జాలు చేస్తున్నారని ప్రతిపక్షం ఆరోపిస్తోంది. అక్రమాలేవీ జరగలేదని కలెక్టర్ చెబుతున్నారు. చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. విశాఖలో ఏం జరుగుతోంది? భీమిలి కేంద్రంగా జరుగుతున్న భూదందాలో సూత్రధారులెవరు? ఏపీలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖలో భూముల కుంభకోణం సంచలనం రేపుతోంది. జాగా కనిపిస్తే చాలు జెండా పాతేస్తున్న కబ్జారాయుళ్లు నకిలీ పత్రాలు సృష్టించి రాత్రికి రాత్రే విలువైన భూముల్ని కొల్లగొట్టేస్తున్నారు. ఖద్దరు చొక్కాలు విసిరే కాసులకు ఆశపడుతున్న అధికారులు అడిగిన చోటల్లా సంతకం పెట్టేస్తున్నారు. రికార్డుల్ని తారుమారు చేసి మరికొన్ని చోట్ల అసలు రికార్డులే లేకుండా చేసి ఇష్టం వచ్చినట్లు దోచేసుకుంటున్నారు. భూ కబ్జారాయుళ్ల గురించి మాట్లాడటానికి, అక్రమాలపై పోరాడటానికి అధికార పార్టీ ప్రజాప్రతినిధులే భయపడుతున్నారంటే భూదందా ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. సాక్షాత్తు మంత్రులే భూదందాపై చేసిన కామెంట్లు ప్రజలతో పాటు రాజకీయ వర్గాల్లోనూ సంచలనం రేపుతోంది. వందల వేల కోట్ల రూపాయల విలువైన భూములను కొందరు అధికారులు, నేతలు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన మంత్రులే కొల్లగొడుతున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు మంత్రి అయ్యన్న పాత్రుడు.
విశాఖపట్నంలో భూభోగం ఎంత ఉందో మీకంటే నాకు ఎక్కువ తెలుసు. చాలా సందర్భాల్లో ఒక మంత్రిగా కూడా విమర్శించాను నేను. ఒక మంత్రిగా గవర్నమెంట్ మీద ఎవరో విమర్శిస్తారండి. ఇక చాలా గౌరవం జరుగుతున్నాయి. చాలామంది విశాఖపట్నంలో వచ్చి మీకు తెలియదు, మీకు తెలుసు, విశాఖపట్నంలో ఉండి సింగపూర్ కానీ లండన్ కానీ అమెరికా వెళ్ళి ఉద్యోగాలు చేసుకొని రాత్రి పాలు కష్టపడి తినకుండా సంపాదించుకున్న డబ్బులతో ఇక్కడ భూములు కొనుక్కుంటే ఆ భూములు కూడా ఆక్రమించే సందర్భాలు ఉన్నాయి. బాబు అక్కడికి వెళ్ళి ఏం తింటున్నారండి? నేను వెళ్ళి అమెరికా చూసాను మా కుర్రోళ్ళని, ఏం తింటున్నారు వాళ్ళు? బ్రెడ్ తినేసి పోతుంటారు. ఆ డబ్బులన్నీ కూడబెట్టుకొని ఇక్కడ ల్యాండ్ కొంటూ ఉంటే ఆ ల్యాండ్ కూడా ఇక్కడ రాజకీయ నాయకులు ఆక్రమించుకుంటుంటే పట్టించుకోకపోతే ధర్మం ఏంటి? ఎన్ని సందర్భాలు చెప్పానండి. మీకు ఒక విషయం చెప్పండి, నమ్మరు మీరు. లండన్ నుంచి ఒక డాక్టర్ గారు నాకు ఈమెయిల్ పంపించారు. ఇప్పుడు కాదు, 10 సంవత్సరాల క్రితం, 6-7 సంవత్సరాల క్రితం. అంటే మధురవాడ ఏరియాలో పోలీసులు సెటిల్మెంట్ చేస్తున్నారు.
మధురవాడలో కేసు వచ్చింది దానికి వెళ్ళమ్మా సీఏ దగ్గరికి వెళ్ళంటే, వెళ్ళండి బాబు మరి ఏమన్నాడు అన్న, ఎందుకమ్మా పెద్దలతో గొడవ, ఎంతగా డబ్బు తీసుకున్నాడట, నాకు కొంత ఇచ్చి కొంత తీసుకున్నాను అంటే అంత అన్యాయం జరుగుతుంది. అంటే ఓ పిటిషన్ వచ్చిన వెంటనే ఒక ఎంక్వైరీ జరగాల, వాస్తవం కాదని. అసలు ఎంక్వైరీ జరగట్లేదు. సీఏ దగ్గరికి వెళ్తే ఆడో సెటిల్ చేస్తున్నాడు, డిఎస్పీ దగ్గరికి వెళ్తే ఆడో సెటిల్ చేస్తున్నాడు. ఇప్పుడు సిపి గారు ఉన్నారు, మంచికో చెడ్డకో బాగా యాక్టివ్గా ఉన్నారు, చేస్తున్నాడు. అటువంటి ఆఫీసుని వేసి లోపడేసి నా కొడుకుని ప్రమోట్ చేస్తే కొంతమంది భయం వస్తుంది కదా.
విశాఖతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో చెరువులు, కుంటల్ని యథేచ్ఛగా ఆక్రమించేస్తున్నారు కబ్జారాయుళ్లు. భూముల స్వరూపాన్ని మార్చాలని, భూమి కేటాయించాలని గతంలో పెట్టుకున్న అప్లికేషన్లకు ఇటీవలి కాలంలో రెక్కలొచ్చి వేగంగా పరుగులు పెడుతున్నాయి. రెవెన్యూ శాఖలో ఓ మహిళా ఉద్యోగిని కబ్జారాయుళ్లకు కొమ్ము కాస్తున్నట్లు ఆరోపణలున్నాయి. ఇనాం అబాల్టన్ చట్టం, ఎక్స్ సర్వీస్మెన్ కోటా, ఇలా విశాఖలో భూమాయిగాళ్లు ఎన్నో రూపాల్లో ప్రభుత్వ భూములను మడతపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. పెందుర్తి మండలం కృష్ణరాయపురంలో 8 ఎకరాల్లో విస్తరించిన చెరువులను ఆక్రమించేందుకు జిల్లాతో ఏమాత్రం సంబంధం లేని ఓ అధికార పార్టీ నేత చేసిన ప్రయత్నాలకు సదరు రెవెన్యూ అధికారిని కొమ్ము కాశారు. 150 కోట్ల రూపాయల విలువైన ఈ భూమిని కొల్లగొట్టేందుకు విశాఖ కలెక్టర్పై అమరావతి నుంచి తీవ్రస్థాయిలో ఒత్తిడి తెస్తున్నారు. కృష్ణరాయపురం చెరువు ఒక ఉదాహరణ మాత్రమే. విశాఖ రూరల్ భీమిలి మండలంలో కొన్ని గ్రామాల రికార్డులు వెబ్ ల్యాండ్లోనే లేవు. ఈ గ్రామాల్లో రికార్డులు తారుమారు చేసి ప్రభుత్వ భూముల్ని కబ్జారాయుళ్లు కొల్లగొట్టారు. కొమ్మాది, మధురవాడల్లో అక్రమాలు భారీగా జరిగినట్లు అధికారుల దృష్టికొచ్చింది. కొమ్మాది గ్రామంలో 1300 ఎకరాల ప్రభుత్వ భూములు ఉంటే 300 ఎకరాలు కబ్జాదారుల చేతుల్లోకి వెళ్లిపోయినట్లు అధికారులు చెబుతున్నారు. భూములను ఆక్రమించుకున్న వాళ్లు ఇళ్లు కట్టుకుని వాటిని ఇతరులకు అమ్మిన సందర్భాలు ఉన్నాయి. కొంతమంది సర్వే నెంబర్లు మార్చేసి కోట్లు కూడబెట్టుకుంటున్నారు. ప్రభుత్వ భూముల్లో భారీ భవంతులు వెలుస్తున్నా లంచాలు దిగమింగిన అధికారులు గుడ్డివాళ్లలా వ్యవహరించారనే ఆరోపణలున్నాయి. భూముల అక్రమాల్లో అధికార పార్టీకి చెందిన రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని వైసీపీ ఆరోపిస్తోంది. దక్షిణ కోస్తాకు చెందిన ఓ ప్రముఖ నేత సీమ జిల్లాల్లో చక్రం తిప్పుతున్న మరో అధికార పార్టీ నేతలకు భూ కబ్జాల్లో భాగం ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. విశాఖ భూ అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలని వైసీపీ డిమాండ్ చేస్తోంది. అక్రమాలను నిరూపించలేకపోతే తనను బట్టలిప్పి రోడ్డు మీద నిలబెట్టాలంటూ సవాల్ విసిరారు వైసీపీ నేత బొత్స సత్యనారాయణ. అధికార పార్టీ నేతలే కబ్జాలు చేస్తున్నారన్న బొత్స కోట్ల రూపాయల భూమికి టెండర్ పెట్టిన రెవెన్యూ ఉద్యోగిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
అధికారులు వచ్చి మరి ల్యాండ్ పూలింగ్ దగ్గర వచ్చి అన్యాయం జరిగిందని చెప్పి అని అంటే స్టే ఇస్తే ముఖ్యమంత్రి గారు ఏమవుతుంది? మేము డిమాండ్ చేస్తున్నాం, దీని మీద సమగ్ర విచారణ జరగాలి. అసలు ఒక అనుమానం ఉంది. ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగిన నేపథ్యంలో విశాఖపట్నాన్ని ఆర్థిక మండలిగా ఎంతో ఉజ్వల భవిష్యత్తున్న ఈ నగరాన్ని, ఈ నగరం చుట్టుపక్కల ఉన్న ప్రాంతానికి ఈ సమ్మిట్ పెట్టి ఆ సమ్మిట్ పెట్టి ఏదో మీ పేరు తీసుకొస్తారని చెప్పి విశాఖ నగరాభివృద్ధి అని చెప్పి మొసలి కన్నీరు కార్చి ఉదుతుపాల్లో ఉధృతాలు అద్భుతాలు చేస్తామని చెప్పి ఇదే అద్భుతం, ఈ దోపిడీ అద్భుతం. సిగ్గు అనిపించట్లేదా మీకు అడుగుతున్నాం.
మీ ముఖం ఎలా చెల్లుతుందని అడుగుతున్నాం.
ఓవైపు ప్రతిపక్షం ఎదురుదాడి, మరోవైపు మిత్రపక్షంలోనే డిమాండ్లు, ఇంకోవైపు ఏకంగా అధికార పక్షంలోనే నిరసనలు, అన్నీ కలిసి విశాఖ భూస్కామ్తో ప్రభుత్వం ఉక్కిరిబిక్కిరవుతోంది. సర్కారుపై ముప్పేట దాడి చేస్తున్నాయి పార్టీలు. మిత్రపక్షంగా ఉన్న బీజేపీ కూడా ప్రభుత్వంపై వేలెత్తి చూపిస్తోంది. కేసును సీబీఐకి అప్పగించాలని డిమాండ్ చేశారు బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. ముదపాక భూముల వ్యవహారాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినందుకు తననే బెదిరించారని చెప్పారు. భూదందాకు పాల్పడుతున్న అక్రమార్కులు కేసులు పెడతామంటూ తననే బెదిరిస్తూ ఉంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏమిటని ప్రశ్నిస్తున్నారాయన.
విశాఖపట్నంలో అన్ని కుంభకోణాలు ఎక్కువైపోయినాయి. టోటల్గా భూ కుంభకోణం అంటే ఇంకా దానికి చెప్పవలసిన అవసరమే లేదు. ఎవడికి కండబలం ఉండి ఎవడికి రాజకీయ పలుకుబడి ఉంటే వాడు దోచేసుకోవచ్చు, ఎవడైనా వచ్చి దోచేసుకోవచ్చు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి దోచేసుకుంటున్నారు, ఏమీ మాట్లాడరు, అందరికీ అభయం ఇచ్చేస్తారు నాయకులు. అదే జరిగింది ముదపాక విషయంలో. ముదపాకలో జరిగిన దారుణం ఏంటంటే అంతా ఇంత కాదు, ఆఖరికి అక్కడ నాయకుల ద్వారా వారికి న్యాయం జరగలేదని చెప్పి నా దగ్గరికి వచ్చారు. నేను వాళ్ళకి ఏదో న్యాయం చేద్దామని అనుకుంటే నా మీద మళ్ళీ ఏదో వ్యతిరేకమైన ప్రచారము, లేకపోతే పొడి చేస్తాము, చంపేస్తాము, రకరకాల ఇబ్బందులకి వాళ్ళు గురి చేసి ప్రయత్నమే చేస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఇది భూ కుంభకోణం అనేది ఒక చాలా ఒక కాఫీయో టీయో తాగేసినంత సింపుల్ అయిపోయింది ఇక్కడ విశాఖపట్నంలో, దాంట్లో డౌట్ లేదు.
విశాఖలో భూదందాపై ప్రతిపక్షాలు, మిత్రపక్షాలు కాకుండా ఏకంగా మంత్రులే ఆరోపణలు చేస్తున్నారని బీజేపీ అంటోంది. అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటోందని ప్రశ్నిస్తోంది. భూముల ధరలు ఆకాశానికి అంటుతున్న తరుణంలో అడ్డగోలు దోపిడీ వల్ల విశాఖకు చెడ్డ పేరొస్తోందని, ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరించకపోతే కేంద్రానికి ఫిర్యాదు చేస్తామంటున్నారు బీజేపీ నేతలు.
అయ్యన్న పాత్రుడు గారు స్వయంగా చెప్పారు, ఇక్కడ అధికారులు, మంత్రులు బయట నుండి వచ్చినటువంటి వారు భూ కబ్జాకి ఆ చర్యలకి పాల్పడుతున్నారని చెప్పి స్వయంగా అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు. ఆ గవర్నమెంట్లో ఉన్న మంత్రి ఏదైతే మాట్లాడాలో దాన్ని కాగ్నిజెన్స్లోకి తీసుకుని ఖచ్చితంగా దాని మీద దర్యాప్తు చేయించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఎందుకంటే ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రే స్వయంగా మాట్లాడారు కాబట్టి.
ప్రతిపక్షం, మిత్రపక్షం సంగతి ఎలా ఉంచితే మంత్రి అయ్యన్నపాత్రుడు చేసిన ఆరోపణలే సర్కారును ఇరుకున పడేశాయి. అధికార పార్టీ నేతలే అక్రమాలకు పాల్పడుతున్నారంటూ మంత్రి అయ్యన్న తేనెతుట్టెను కదిలించారు. దీంతో సర్కారు పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా మారింది. అయితే స్వయంగా రంగంలోనికి దిగిన సీఎం చంద్రబాబు పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. మధురవాడ, కొమ్మాదితో పాటు భీమిలిలో రెవెన్యూ అధికారులు సర్వే చేపట్టారు. ప్రభుత్వ భూములకు జియో ట్యాగింగ్ వేస్తామని, బయోఫెన్సింగ్ కూడా వేస్తామంటున్నారు విశాఖ కలెక్టర్.
ఎలాంటి ఇప్పుడు ప్రాబ్లం లేదు. ఓన్లీ విశాఖపట్నం రూరల్లో మేము గతంలో వెబ్సైట్లో అలాగే వెబ్ ల్యాండ్లో పెట్టలేకపోయాము కాబట్టి ఇప్పుడు కరెక్షన్ చేస్తున్నాము. దానికి కూడా టైం ఇచ్చాము. కొమాది దాదాపుగా పూర్తి అయిపోయింది, సర్వే పూర్తి అయిపోయింది. అందులో కూడా కొన్ని గవర్నమెంట్ ల్యాండ్ ఏదో ఒక పరిస్థితిలో ఉంది, దానికి కూడా రికార్డ్ ఇప్పుడు వెరిఫై చేస్తున్నాము. అవసరం ఉంటే కొన్ని గవర్నమెంట్ ల్యాండ్లో స్ట్రక్చర్స్ ఉంటే వాళ్ళు ఇప్పుడు రెగ్యులరైజ్ చేసుకోవచ్చు, ఫ్రీ రెగ్యులరైజేషన్ స్కీమ్ ఉంది. లేకపోతే ఎవిక్షన్ ఉంటే ఎవిక్షన్ చేయాలి, ఆబ్జెక్షన్ పోరంబోకు ఉంటే ఆబ్జెక్షన్ పోరంబోకు ఎవిక్షన్ చేయాలి. అన్నీ కూడా ఇంకా 1 వీక్ పడుతుంది.
భూముల అన్యాక్రాంతం అక్రమాలపై సీఎం చంద్రబాబు విచారణకు ఆదేశించారు. ఎన్ని భూములు అన్యాక్రాంతం అయ్యాయి, వాటి వెనుక ఎవరున్నారు అనే విషయం అధికారుల నివేదిక వచ్చాక తేలనుంది. ఈ నెల 15న విశాఖ కలెక్టరేట్లో బహిరంగ విచారణ జరపనున్నారు డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి. ఆక్రమణల్లో ఉన్న భూములను స్వాధీనం చేసుకునేందుకు జేసీ నేతృత్వంలో ఒక టీంను ఏర్పాటు చేశారు. ప్రభుత్వ భూములను 22Aలో చేర్చామని, ఎవరైనా వాటిని కబ్జా చేసినా ఆక్రమించేందుకు ప్రయత్నించినా కఠిన చర్యలు తప్పవని కలెక్టర్ హెచ్చరించారు.